శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. రథసప్తమినాడు పాటించాల్సిన నియమాలు, చేయవలసిన పనులు, చెయ్యకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని సూర్యసప్తమి, రథసప్తమి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసవ్రతం ఆచరిస్తారు. ఈ దీక్ష చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖసంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఈ ఏడాదిలో రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం రోజున వచ్చింది. ఈ పవిత్రమైన రోజున మహిళలు సూర్యుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసవ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల సంపద, శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. చీకట్లను తొలగించి సమస్తలోకాలకు వెలుగులు పంచేవాడు సూర్య భగవానుడు. ఉదయం బ్రహ్మదేవుడిగా, మధ్యాహ్నం మహేశ్వరుడిగా, సాయంకాలం విష్ణువుగా త్రిమూర్తిరాత్మకుడై తెల్లటి ఏడుగుర్రాల రథంపై శ్వేతపద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవానుడు సూర్యుడు. అదితి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమిని సూర్యుడు అవతరించిన రోజుగా సూర్య జయంతిగా జరుపుకుంటారు. దానినే రథసప్తమి అంటారు. ఆ రోజున సూర్యుడిని ఆరాధిస్తుంటారు. ఆ పుణ్యరోజున ఆకాశం మొత్తం రథాకారంలో కనిపిస్తుంది అని ప్రతీతి. రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు అనంతమైన కాలానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. భాసం అంటే ప్రకాశం, కరుడు అంటే చేసేవాడు, భాస్కరుడు అంటే జగత్తును ప్రకాశవంతం చేసేవాడు అని అర్థం. సూర్యభగవానుని ప్రేరణతోనే సమస్త భువనాలు పగటివేళ క్రియాశీలకంగానూ రాత్రివేళలో నిద్రాసక్తంగానూ ఉంటాయి. మన సనాతన ధర్మం సూర్యుడిని శక్తి కేంద్రంగా, ప్రపంచాన్ని రూపొందించిన వానిగా, జీవనానికి ఆధారభూతుడుగా, కర్మసాక్షిగా, జగన్చక్షువుగా, భౌతిక ఆధ్యాత్మిక సౌభాగ్యాన్నిచ్చే వానిగా భావించింది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. తన కిరణాలతో భౌతిక అంధకారాన్ని, అంతశ్చేతనలోని అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలేవానిగా, వ్యాధులను దూరం చేసేవానిగా, సంతోషమైన మనసును, స్పష్టమైన చూపును, వృద్ధాప్యంలోనూ ఆరోగ్యాన్ని ప్రసాదించేవానిగా భావించి ఉపాసించింది. సప్తాస్వాలను 7 వారాలుగా, ఏకచక్రాన్ని కాలచక్రంగా చెప్తారు. సూర్యుని రథానికి ఉన్నదొకటే చక్రం, సారథి ఊరువులు లేనివాడు, గుర్రాలు వాయువు, పాములు లేదా గాలితెరలను పగ్గాలుగా చెప్తుంటారు. ఇన్ని ఆటంకాలున్నా సూర్యుడు తన కర్తవ్యాన్ని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిర్వహిస్తూ క్రియాసిద్ధిన్హ సత్వేభవతి మహతాం నోపకరణైన్హ. ఉపకరణాలు లేకున్నా సంకల్పంతో కార్యాన్ని సాధించాలనే జీవనసత్యాన్ని విశ్వానికి తెలియజేస్తాడు. వాస్తవానికి సప్త అశ్వాలు అంటే 5 జ్ఞానేంద్రియాలు అని అంటుంటారు.
అందులో మనసు, బుద్ధి ఇవే సూర్యుని అశ్వాలు, శరీరమే రథం, అశ్వాలు ఇంద్రియాలు, బుద్ధి సారథి, మనసు పగ్గాలు. యోగశాస్త్రానుసారం దేహమనే రథంలో కుండలిని శక్తియే ఏకచక్రం. షట్చక్రాలు ఆ చక్రానికి ఉన్న ఆకులు. సప్తాశ్వాలు మహత్తు, అహంకారం, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. జ్యోతి రూపంలో అంతరంగంలో ప్రకాశించే భగవత్శక్తియే సూర్యుడు. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించడం ఈ రోజు విశేషం. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రతవిధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ వ్రతవిధానాన్ని, వ్రతఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంభోజ దేశమున యశోధర్ముడను రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధులకు కారణం ఏంటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభియైన వైశ్యుడు. రథసప్తమి మహత్యం వలన నీకు జన్మించాడు. లోబి అయినందున వ్యాధిగ్రస్తుడయ్యెను అని చెప్పారు. దీనికి పరిహారమడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతము చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలుపుతాడు. రథసప్తమినాడు చేయవలసిన పనులు. సూర్యుడిని ఆరోగ్యప్రదాతగా కొలుస్తుంటారు. రథసప్తమి రోజున ప్రాతఃకాల సమయాన గంగలో స్నానాలు, సూర్యోపాసన వలన మృత్యుభయం పోతుందని నమ్ముతుంటారు. అలాగే మరణించిన తర్వాత సూర్యలోకానికి వెళతారని పండితులు అంటుంటారు. ఆ రోజున నదీతీరాలలో నెయ్యి లేదా నూనెతో ప్రమిదలో దీపాన్ని వెలిగించి నీటిలో వదలాలి. ఆ తర్వాత తలమీద 7 జిల్లేడు ఆకులను, రేగుపళ్లను ఉంచుకుని స్నానం చేసే నీళ్లలో సాలిధాన్యం, నువ్వులు, దూర్వాలు, అక్షింతలు, చందనం కలుపుకొని స్నానం చేయాలి. ఒకవేళ నదికి వెళ్లడం వీలు కాకపోతే ఇంట్లో ఉన్న నీటిలో నదీజలాన్ని కొంచెం కలుపుకుని స్నానం చేయాలి. అనంతరం ఆదిత్య హృదయ స్తోత్రం, గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వరంగాల్లో మీకు ప్రయోజనాలు చేకూరడంతో పాటు ఆర్థికపరంగా మంచి లాభాలొస్తాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రథసప్తమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల ఆ ఇంటిలో అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెబుతారు. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడేచోట తూర్పుదిక్కున తులసికోట పక్కగా ఆవుపేడతో అలికి, దానిపై పిండితో పద్మం వేసి, పొయ్యి పెట్టి, పిడకలతో పొయ్యి వెలిగించి దానిమీద పాలు పొంగిస్తారు. తరువాత ఆ పాలల్లో కొత్తబియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరమాన్నముంచి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. రథసప్తమినాడు దేవుడికి ఎరుపురంగు పూలతో పూజిస్తే మంచిది. రథసప్తమికి పాటించవలసిన నియమాలు.
ఈ రోజున బంగారముగాని, వెండిగాని, రాగితో కాని సూర్యుడికి చిన్న రథమును చేయించి అందులో కుంకుమతో, దీపములతో అలంకరించి అందులో ఎర్రరంగు సూర్యుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తరువాత దాన్ని పూజించి పండితులకు ఆ రథాన్ని దానము చేయాలి. రథసప్తమిరోజు ఉపవాసము ఉండి దైవారాధనలోనే కాలం గడిపితే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుని అనుగ్రహం పొందుతారని పురాణాలు తెలిపాయి. ఈ రోజున ముత్తైదువులు తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణ చేస్తారు. ఇందులో చిత్రగుప్తుని నోము, ఉదయకుంకుమ నోము, 16 ఫలాల నోము, గ్రామకుంకుమ నోములను ఈ రోజు ప్రారంభిస్తారు. ఈ రోజు పుణ్యకార్యములు తలపెట్టిన విజయవంతముగా పూర్తి అవుతాయని ప్రజలు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మాఘమాసంలో లేదా రథసప్తమినాడు సూర్య నమస్కారాలు, అరుణ పారాయణలు చేయించుకోవటం వలన సమస్త అనారోగ్యాలు నివారణ అవుతాయి. రథసప్తమి పూజా విధానం. రథసప్తమి రోజున సూర్యోదయం తర్వాత భక్తులు స్నానాలు చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తారు. ఈ సమయంలో భక్తులు సూర్యభగవానునికి అభిముఖంగా నిలబడి నమస్కరిస్తారు. అనంతరం నెయ్యి దీపం వెలిగించి సూర్య భగవానుడికి ఎర్రటి పువ్వులు సమర్పించి సంప్రదాయాన్ని అనుసరిస్తూ పూజ చేస్తారు. ఇలా అన్ని పద్ధతుల ప్రకారం సూర్యభగవానుని ఆరాధించడం ద్వారా సూర్యభగవానుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని నమ్ముతారు. రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు. రథసప్తమి రోజున ఎవరిపైన కోపం ప్రదర్శించరాదు. వివాదాలకు దూరంగా ఉండాలి. రథసప్తమి రోజున మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. రథసప్తమి రోజున జుట్టు, గోళ్లు కత్తిరించకూడదు. స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అలాగే ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి కావాలనుకునేవారు రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకే రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించడం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారని గ్రంథాలలో పేర్కొనబడింది. ఇలా చేయడం వల్ల మీ ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతోపాటు సూర్యభగవానుడి పేరుమీద దీపం వెలిగించాలి. అనంతరం సూర్యునికి సంబంధించిన వస్తువులు గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, ఎరుపు, పసుపు రంగులో ఉండే దుస్తులు, ఎర్రచందనం తదితర వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడి స్థానం బలపడి మీకు సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి రోజున సూర్యభగవానుడికి పూజలు చేసి ఒక రాగిపాత్రలో నీటితో నింపిన ఎర్రని పుష్పాన్ని ఉంచి ఆపై సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అలాగే రథసప్తమి రోజు జిల్లేడు ఆకులు శరీరంపైన ధరించి తలస్నానం చేసి సూర్యారాధన చేస్తారు. ఎందుకంటే జిల్లేడు చెట్టు సూర్యశక్తిని అత్యధికంగా గ్రహిస్తుంది. ఈ చెట్టు ఆకులను అర్కపత్రాలు అంటారు.
ఈ అర్కపత్రాలను గణపతి పూజలో విశేషంగా వాడతారు. మన పూర్వీకులు మనకు అనేక ఆరోగ్య రహస్యాలను మన ఆచారాలతో కలగలిపి అందించారు. ఈ ఆకులను తలపై, శరీరంపై ధరించి స్నానం చేయడం వలన శరీరంలోని వేడి తగ్గుతుంది. అంతేకాకుండా శరీరంలోని టాక్సిన్స్ లాగేసుకుంటాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.